సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
దావోస్ పర్యటన ముగించుకుని వచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తక్షణ కర్తవ్యం ఏంటి అనే అంశం పైన ఫోకస్ పెట్టారు. విశాఖపట్నాన్ని ప్రధానంగా IT, hitech, ముఖ్యంగా డీప్ టెక్నాలజీ కేంద్రంగా మార్చేందుకు కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశాలు, అలానే వివిధ సంస్థలతో జరిగినటువంటి చర్చల సారాంశాన్ని బట్టి పలు సంస్థల సీఈఓలు, వ్యవస్థాపకులు ఆంధ్రప్రదేశ్ని సందర్శించబోతున్నారనేటువంటి విషయాన్ని అధికారులతో వివరించారు. అలానే చీఫ్ సెక్రటరీతో సహా ఇతర ముఖ్య అధికారులతో ఆయన డిస్కస్ చేశారు. ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో ప్లేస్ అలాట్మెంట్ అంటే వర్క్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ భూములు కానీ ఆఫీస్ స్పేసెస్ కానీ క్రియేట్ చేయడానికి ఇమ్మీడియట్గా ఇవ్వడానికి ఉన్న అవకాశాలపైన అధ్యయనం జరిపారు. ఈ నేపథ్యంలో విశాఖకి కొన్ని శుభవార్తలు చంద్రబాబు నాయుడు త్వరలో చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గూగుల్కి సంబంధించినటువంటి సెంటర్ విశాఖలో ఏర్పాటు చేయడానికి ఎనభై ఎకరాల స్థలాన్ని గూగుల్ సంస్థ విజ్ఞప్తి చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే టీసీఎస్కి మిలీనియం టవర్స్ని హ్యాండ్ ఓవర్ చేయాలనేటువంటి నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చింది. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది ప్రాంతంలో నిర్మాణం చేసి రెండు వేల పంతొమ్మిది మొదట్లో అంటే ఎన్నికల కోడ్ రాకముందర ప్రారంభోత్సవం అయినటువంటి భవనం ఇది. పదకొండు అంతస్తులో నిర్మించారు ఈ మిలీనియం టవర్స్ని. అలానే మిలీనియం టవర్స్కి సంబంధించినటువంటి దృశ్యాలు ఇప్పటికి కూడా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలకి ఇది ఒక కేంద్ర స్థానంగా ఉండాలనేటువంటి ఆలోచనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ఇనాగ్రేట్ చేశారు, లోకేష్ ట్వీట్ కూడా చేశారు. చంద్రబాబు నాయుడు ఆ ఇనాగ్రేషన్ ఫొటోస్ని కూడా అందరితో పంచుకున్నటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది. కానీ తర్వాత ప్రభుత్వం మారటం, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ప్రాధాన్యాలు మారిపోయిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి IT సంస్థలు అప్పటికే మూడు నాలుగు సంస్థలు అక్కడ కార్యకలాపాలు ప్రారంభించినా అవి కూడా పూర్తి పూర్తిగా ఖాళీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మిలీనియం టవర్స్ని పూర్తిగా టాటా కన్సల్టెన్సీకి కేటాయిస్తే పదకొండు అంతస్తుల భవనం ఇది, పార్కింగ్తో సహా office space, plug and play తరహాలో రెడీ టు ఆక్యుపై ఉన్నటువంటి భవనం. ఇది టీసీఎస్కి ఇచ్చేస్తున్నటువంటి నేపథ్యంలో గూగుల్ చేసినటువంటి విజ్ఞప్తి, అలానే పలు సంస్థలతో జరిగినటువంటి సంప్రదింపుల నేపథ్యంలో విశాఖ శివారుల్లో ఐదు వందల ఎకరాల్లో హైటెక్ జోన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. ఈ క్రమంలోనే అధికారులతో ఆయన కీలక భేటీలు నిర్వహించారు. ఈ ఐదు వందల ఎకరాల భూమిలోనే గూగుల్ సంస్థకి ఎనభై ఎకరాలు కేటాయించేటువంటి అవకాశం ఉంది. అంటే సువిశాలమైనటువంటి ప్రాంగణం, అది కూడా తీర ప్రాంతంలో వచ్చేటువంటి ప్రదేశం కాబట్టి గూగుల్ సంస్థకి ఇది సూటబుల్ లొకేషన్ అవుతుందనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. విశాఖ నగర శివారుల్లో ఇప్పటికే ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి భవనాలపైన కూడా దృష్టి పెట్టింది. అలాంటి ఒక భవనమే ఇప్పుడు షిప్ షేప్డ్ బిల్డింగ్ అని చెబుతున్నటువంటి భవనం రెడీ అవుతుంది. అతి త్వరలోనే ఇక్కడ ఆక్యుపెన్సీకి రాబోతుంది. ఎందుకంటే పదకొండు అంతస్తుల్లో నిర్మిస్తున్నటువంటి ఈ భవనంలో కనీసం ముఖ్యమైనటువంటి సంస్థలకి ఆఫీస్ స్పేస్ ప్రొవైడ్ చేయడానికి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు అనేటువంటి అంశం పైన ఏపీ సీఎం ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరిలో ఈ ఈ భవనాన్ని ప్రారంభించేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన విఎంఆర్డిఏ అంటే విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీకి ఆదేశాలు ఇప్పటికే జారీ చేశారు. ఇది ఇది ఒక షిప్ షేప్లో చేసినటువంటి నిర్మాణం. ఈ భవనానికి సంబంధించి పదకొండు అంతస్తుల్లో చేసినటువంటి నిర్మాణం దాదాపు ఎనభై ఏడు కోట్ల రూపాయలు దీనికి ఖర్చు పెట్టింది. అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి శరవేగంగా ఈ పనులు పూర్తి చేయాలనేటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారులకి సూచించారు. ఫిబ్రవరి మాసాంతం కల్లా ఈ భవనాన్ని ప్రారంభిస్తారు. ఈ భవనంలోనే అనేక టెక్ సంస్థలకి స్థలాన్ని కేటాయించాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అలానే దీంతో పాటు కనీసం ఇరవై లక్షల చదరపు మీటర్ల వైశాల్యం కలిగినటువంటి భూముల పైన, అంటే ముఖ్యంగా అక్కడ రిక్వైర్మెంట్ని బట్టి చూస్తే కనుక కనీసం ఒక వెయ్యి ఎకరాల్లో ఒక పెద్ద జోన్ ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మెడిటెక్ జోను, అలానే ఫార్మాకి సంబంధించినటువంటి హబ్, ఇవన్నీ కూడా విశాఖ శివారుల్లో, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా ఏర్పాటు అవుతున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖలో ప్రస్తుతం ఉన్నటువంటి మిలీనియం టవర్స్కి సమీపంలో ఉన్నటువంటి భూములపైన ఏపీ గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. ప్రభుత్వ భూములు ఇక్కడ ఎంతవరకు అవైలబిలిటీ ఉన్నాయి, భూసేకరణకి వెళ్లకుండా అక్కడ హైటెక్ సిటీ లాంటి ఒక నగరాన్ని ఏర్పాటు చేయాలంటే తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఆయన అధికారులతో చర్చలు జరిపారు. అలానే దావోస్ టూర్కి సంబంధించినటువంటి విశేషాలను కూడా మీడియాతో పంచుకున్నారు. సో అతి త్వరలో ఫిబ్రవరిలో కనుక ఈ షిప్ షేప్డ్ బిల్డింగ్ని ప్రారంభిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిగతా సంస్థలకు కావాల్సినటువంటి అవసరాలు, ఆయా సంస్థలు చేసేటువంటి కార్యకలాపాలు, ప్రధానంగా రెన్యూవబుల్ ఎనర్జీ పైన ఏపీ గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. పది లక్షల కోట్ల పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఉంది కాబట్టి రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల సందర్శన తర్వాత ఆయా సంస్థలు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా భూముల కేటాయింపులు జరుగుతాయి. అయితే ఆ వైజాగ్ను మాత్రం ప్రస్తుతం హైదరాబాద్ని ఎలా అయితే హైటెక్ సిటీగా చూస్తున్నారో అదే తరహాలో టెక్ సిటీగా వైజాగ్ని వైజాగ్ని నిలబెట్టడానికి తీసుకోవాల్సినటువంటి ప్రణాళిక పైన కసరత్తు చేయాల్సిందిగా అధికారులను ఆదేశించారు. విశాఖలో ఐదు వందల ఎకరాల సువిశాలమైనటువంటి ప్రాంతంలో ఒక టెక్ సిటీ నిర్మాణం జరగబోతుంది. ఇంకా దానికి పేరు, ఇతర వివరాలు ఇవన్నీ కూడా అతి త్వరలోనే గవర్నమెంట్ ఫైనల్ చేయబోతుంది. దావోస్ నుంచి రాబోయేటువంటి, దావోస్లో జరిగినటువంటి చర్చలు, దాని ఫలితాల సారాంశం ఆధారంగా రాబోయేటువంటి వివిధ సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు సందర్శించిన తర్వాత ఐదు వందల ఎకరాల వరకు ముందుగా భూముల్ని కేటాయించి ఈ టెక్ జోన్ని ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఫిబ్రవరి మాసాంతానికి షిప్ షేప్డ్ బిల్డింగ్ ప్రారంభిస్తారు. మిలీనియం టవర్స్లో కూడా ఫిబ్రవరి నెలలోనే టీసీఎస్ సంస్థ, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సంస్థ కార్యకలాపాలను ప్రారంభించేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే టీసీఎస్తో పాటు మరికొన్ని సంస్థలు చేసినటువంటి విజ్ఞప్తులకు అనుగుణంగా జనవరి మొదటి వారంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ల్యాండ్ అలాట్మెంట్లకు సంబంధించినటువంటి జీవోల్ని క్యాబినెట్ అప్రూవల్తో రిలీజ్ చేసింది. కాబట్టి ఫిబ్రవరి మాసాంతానికి మార్చి లోపు వివిధ సంస్థలు, టెక్నాలజీ సంస్థలు, ముఖ్యంగా గతంలో వెళ్ళిపోయినటువంటి కేప్ జెమినీ లాంటి సంస్థలను కూడా మళ్ళీ తీసుకురావాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే వివిధ సంస్థలతో చర్చలు, సంప్రదింపుల తర్వాత వైజాగ్ తీరంలో, విశాఖ తీరంలో ఒక హైటెక్ జోన్ ఆవిర్భవించబోతుంది. ఇది వైజాగ్ ప్రజలకి ఏపీ ప్రభుత్వం చెబుతున్నటువంటి తీపి కబురు. ప్రధానంగా ఉద్యోగ కల్పన విషయంలో కూడా వైజాగ్ అనగానే కాస్మోపాలిటన్ సిటీ అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్కి తగ్గట్టుగా వైట్ కాలర్, బ్లూ కాలర్ జాబ్స్ని విరివిగా సృష్టించడానికి వైజాగ్ తీర ప్రాంతాన్ని ప్రధాన వనరుగా ఉపయోగించుకోవాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే టెక్నాలజీ జోన్ ఏర్పాటు చేసిన తర్వాత వైజాగ్ రూపురేఖలు మారతాయని ఏపీ ప్రభుత్వం ధీమాగా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.